guruPunnami ఆషాఢశుద్ధ పౌర్ణమి guruPunnami. ఈ రోజున గురువులను పూజిస్తారు. గురువు అంటే అజ్ఞానాన్ని తొలగించి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బోధించేవారు. మానవజాతికి అంతటికీ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందివ్వటమే కాక వారసత్వాన్ని ఇచ్చినవారు, మానవులందరూ గురువుగా చెప్పుకోవలసిన వారు వేదవ్యాసుల వారు. పూర్వనామం కృష్ణద్వైపాయనుడు. పరాశర మహర్షి వలన సత్యవతి అందు భగవదంశతో వ్యాసముని జన్మించెను. ఒకనాడు పవిత్ర సరస్వతీ నదీ జలములలో స్నానమాచరించి ఏకాంత ప్రదేశమున కూర్చుని కాలప్రవాహమును అనుసరించి కలియుగమున భౌతిక వస్తువుల శక్తి తగ్గి జనులు శ్రద్ధారహితులై శక్తిహీనులై కర్తవ్య నిర్ణయములను నిర్ణయించుటలో కూడా వారి బుద్ధి సన్నగిల్లి అల్పాయుష్కులై మందభాగ్యులైన ప్రజలను చూచి vyasaMaharshi ఆలోచించెను. అల్పప్రజ్ఞ గలవారు కూడా అధ్యయనమును అనువుగా ధారణ చేయుటకు దీనవత్సలుడైన వ్యాసభగవానుడు వేదములను విభాగము చేసెను. అందువలన ఆయన వేదవ్యాసుడిగా ఖ్యాతి పొందెను. వేదములను శ్రవణము చేయుటకు అర్హత లేని వారికి శాస్త్రోక్తములైన కర్మల ద్వారా వారికి శ్రేయస్సు కలుగుటకు మహాభారతమును రచించెను. ఇతిహాస పురాణములతో కూడి వేదధర్మములకు సమానముగా ఉన్నందున మహాభారతము పంచమ వేదముగా ప్రసిద్ధి పొందెను. vyasudu తన శక్తినంతయు ధారపోసి మానవుల శ్రేయస్సుకు పాటుపడినను మనస్సుకు సంతృప్తి కలుగలేదు. భగవత్ప్రాప్తికి సాధనములైన భాగవత ధర్మములు భాగవతోత్తములకు ప్రీతికరములు, అవియే భగవంతునికి ఇష్టములు. భగవత్ సాక్షాత్కారమునకు సాధనములైన భాగవత ధర్మములను వర్ణింపలేదు. అదియే నా అసంతృప్తికి కారణము కాబోలు అని తలచుచుండగా ఆ సమయానికి దేవర్షియగు naradhudu అక్కడికి వచ్చెను. నారదుని రాకను గమనించి vyasudu ఎదురేగి నమస్కరించి అతిథి సత్కారపూర్వకముగా పూజించెను. వీణాపాని అయిన naradhudu vyasaMaharshi సమీపమున కూర్చుండి చిరునవ్వుతో, వ్యాసమహాత్మా, సకల పురుషార్థ ధర్మములతో కూడిన మహాభారతమును రచించితివి. అంతటి మహాద్భుత కార్యమును సాధించినను అసంతృప్తి మనసుతో ఉన్నట్లు కనిపిస్తున్నావు అనగా, narada మహర్షి, మీరు పలికినది నిజమే. సాక్షాత్తు బ్రహ్మమానసపుత్రుడివి, జ్ఞానము కలిగిన వాడివి. నా ఈ అసంతృప్తికి కారణము తెలుపమనగా, మునివరా, నీవు ధర్మము పురుషార్థములను గూర్చి వివరించినంతగా sriKrishna పరమాత్మ మహిమను వర్ణింపలేదు. భగవద్భావము లేకుండా నిష్కామకర్మ శాస్త్రజ్ఞానము శోభించవు. జగత్పూజ్యుడైన sriKrishna భగవానుని గుణములను లీలావతారములను కీర్తింపుమని చెప్పిరి. అంతటా sriKrishna భగవద్వాణిని సంకలనం చేసి జగత్తుకు అందించారు వ్యాస భగవానుడు. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. sriKrishna పరమాత్మ జగద్గురువు అయినప్పటికీ విద్యనభ్యసించుటకు గురుకులమునకు వెడలెను.
sriKrishnudu కంసుని వధించిన అనంతరము తల్లిదండ్రులైన దేవకీ వసుదేవులను చెరసాల నుండి విడిపించెను. దేవకీ వసుదేవులు తమ కుమారులైన బలరామకృష్ణులను అక్కున చేర్చుకొని పరమానందభరితులై ఆనందాశ్రువులచే వారిని అభిషేకించిరి. అనంతరము వసుదేవుడు గర్గమహర్షి మొదలగు బ్రాహ్మణుల చేత బలరామకృష్ణులకు ఉపనయన సంస్కారములను జరిపించెను. ఉపనయన మంత్రోపదేశమును పొంది బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరించిరి. balaRamaKrishnulu సర్వజ్ఞులు, వారు జగద్గురులు. అయినను లోకమర్యాదను అనుసరించి భూమిపై మానవులందరూ గురువుల ఉపదేశం కానిదే విద్యావంతులు కాలేరని బోధించాలని వారును గురుకులమునందు విద్యాభ్యాసం చేయుటకై ఆచార్యుణ్ణి అన్వేషిస్తూ కాశీ చేరుకున్నారు. అక్కడ అవంతిపురవాసి కాశ్యపగోత్రజుడు అయిన సాందీపని అని గురువు దగ్గరకు చేరెను. balaRamaKrishnulu గురువును దైవ సమానునిగా భక్తి శ్రద్ధలతో సేవించి గురువు ఆదరాభిమానాలను పొందారు. సాందీపని ఆ సోదరుల నిర్మల సేవాభావములకు ప్రసన్నుడై వారికి చతుర్వేదములను, ఉపనిషత్తులను, ధనుర్వేదమును, ధర్మశాస్త్రములను, రాజనీతి శాస్త్రములను అధ్యయనము చేయించిరి. గురువుగారు ఒక్కసారి చెప్పినంత మాత్రముననే వారిరువురు సకల విద్యలను సంపూర్ణముగా గ్రహించి 64 దినములలో 64 కళలను నేర్చుకొనిరి. పిమ్మట వారు సాందీపనితో, గురువర్య, మేము గురుదక్షిణను సమర్పింతుము, మీ అభీష్టం తెలుపమని ప్రార్థింపగా బలరామకృష్ణుల అద్భుత మహిమను బుద్ధిబలమును చూచి ఆ మహాత్ముడు భార్యతో సంప్రదించి, శిష్యులారా, మా కుమారుడు సముద్రంలో ప్రభాసతీర్థమను చోట మునిగి మృతి చెందెను. ఆ బాలుణ్ణి తీసుకువచ్చి మా దంపతులకు అప్పగించుము, అదియే మా గురుదక్షిణ అనెను. balaRamaKrishnulu సంతోషించి రథము నధిరోహించి ప్రభాసతీర్థము చేరి సముద్ర తీరమున క్షణకాలం కూర్చుండి, సాగరా, నీ తరంగముల ద్వారా మా గురుపుత్రుణ్ణి నీలో చేర్చుకున్నావు. వెంటనే ఆ బాలుడిని తీసుకుని వచ్చి మాకు అప్పగించమనగా సాగరుడు, sriKrishna, మీ గురుపుత్రుణ్ణి నేను అపహరించలేదు. శంఖరూపధరుడైన పంచజనుడు అనే దైత్యుడు మీ గురుతనయుణ్ణి అపహరించి ఉంటాడు అన్నంతనే కృష్ణ పరమాత్మ జలములలో ప్రవేశించి ఆ దైత్యుణ్ణి చంపెను. కానీ అతని శరీరములో గురుసుతుడు కనపడలేదు. అంతటా ఆ దైత్యుని శరీరం నుండి పుట్టిన శంఖం పాంచజన్యం తీసుకొని సంయమనీపురం అనగా యమపురి చేరి శంఖం పూరించగా యమధర్మరాజు ఆ మహాధ్వనిని విని బలరామకృష్ణులకు ఎదురేగి భక్తితో సేవించి, లీలామానుష విగ్రహుడు అయిన ఓ sriKrishna, మీ ఇద్దరికీ నేనెట్టి సేవలు చేయవలనో తెలుపమనగా యమధర్మరాజా, మా గురుపుత్రుడు చేసుకొనిన కర్మలను అనుసరించి అతనిని ఇచ్చటికి తీసుకువచ్చిరి, అతనిని మాకు అప్పగించుము అనెను. వెంటనే శ్రీకృష్ణుని ఆదేశమును అనుసరించి యముడు ఆ బాలకుణ్ణి తీసుకుని వచ్చి వారికి ఇచ్చెను. పిమ్మట ఆ యదువంశ శిరోమణులు ఆ బాలకునితో సాందీపని ఆశ్రమానికి వచ్చి గురువుకు అతనిని అప్పగించి ఇంకనూ ఏమి కావలెనో తెలుపమని ప్రార్థించిరి. వీరులారా, మీరు చక్కని గురుదక్షిణ ఇచ్చి మమ్మ ఆనందింపజేసిరి. మీ కీర్తి సకల లోకాలకు విస్తరించును. మీరు అభ్యసించిన వేదశాస్త్రములు సమస్త లోకములందును నిత్యనూతములై వర్ధిల్లును అని దీవించెను. గురువు దీవెనలను పొందిన balaRamaKrishnulu గురువు అనుజ్ఞను పొంది రథమును అధిరోహించి మధురానగరము చేరిన వారిని చూసి పురప్రజలందరూ తాము కోల్పోయిన సంపదలను తిరిగి పొందినట్లా సంతోషించిరి. జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మకు ప్రణమిల్లుతూ గురువులందరికీ వందనములు నర్పిస్తూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.